నమస్తే, welcome to today eighteen news. ఐద్వా S F I జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్లోని సుభాష్ నగర్ ఎస్సీ బాలికల హాస్టల్ ఈ సందర్భంగా ఐద్వా రాష్ట్ర కార్యదర్శి మల్లు లక్ష్మి మాట్లాడుతూ పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మోటిక్ ఛార్జీలను పెంచాలని, అలాగే నిత్యావసర సరుకులు ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నా కానీ సంక్షేమ హాస్టల్లో చదువుతున్న విద్యార్థులకు మాత్రం మెస్ ఛార్జీలు పెంచడం లేదని అన్నారు. అదేవిధంగా గర్ల్స్ హాస్టల్లో ముఖ్యంగా ఎంబీబీఎస్ డాక్టర్ను కేటాయించాలని డిమాండ్ చేశారు.
అది ఇంప- ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ లేకుంటే దాంతోటే కదా అనేక జబ్బులు వచ్చేవి. కాబట్టి డ్రింకింగ్ వాటర్ డిమాండ్ చేస్తున్నారు ఒకటి.
ఒకటి.
రెండోది, ఇది ఓల్డ్ బిల్డింగు, వర్షం వస్తే నీళ్ళన్నీ కూడా రూములకు నీళ్ళు పడుతున్నాయి అనేది ఆ అమ్మాయి కూడా చెప్తుంది.
అదే డ్యామేజ్ అవుతుంది కదా, పడుతుందా, అదొకటి కూడా. ఆ రినోవేషన్ ఒకటి మాట్లాడినాయి.
మెస్సు, ఈ మూడు వాళ్ళ డిమాండ్స్ మూడు.
మూడు.
మెస్ ఛార్జీ, మెస్ ఛార్జీ లేకపోవడం వల్ల ఏం నష్టం జరుగుతుంది చెప్పండి.
మూడు.
నా రెండు వందల యాభై ఫోర్లు సైకిల్ ఉన్నాయి, అవే బుర్రలు ఖరాబ్ చేసేది మగపిల్లలు మొత్తం. ఇలా మద్యం డ్రగ్స్ కానీ ఇవాళ చాలా మంది తీసుకుని మీ అందరూ తెలుసు, డ్రగ్స్ తాగిన తిన్న తర్వాత ఏం చేస్తుందో తెలియదు, పిల్ల ఎవరో తెలియదు, తల్లి ఎవరో తెలియదు. ఇవాళ చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా చూసినా కానీ దేశవ్యాప్తంగా చూసినా కానీ అత్యాచారాలు బాగా విపరీతంగా పెరిగిపోతున్నాయి. కాబట్టి వీటిని అరికట్టాలి, డ్రగ్స్ బంద్ చేయాలి, బెల్ట్ షాపులు ఎత్తివేయాలి, మద్యాన్ని దశల వారీగా నియంత్రించాలని పోరాటం చేసేది ఐద్వా మహిళా సంఘం ఒకటే. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ ఏ ఏ ఏ సంఘం అయినా చూడండి, ఐద్వా మహిళా సంఘం మహిళా సమస్యలు ఎక్కడ ఉంటే ఐద్వా అక్కడ ఉంటుంది, వాళ్ళ సమస్యల కోసం పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఆస్తి హక్కు చట్టాన్ని సాధించుకున్నాం, లైంగిక వేధింపుల చట్టం సాధించుకున్నాం, బాల్య వివాహాల వ్యతిరేక చట్టం, వరకట్న నిషేధ చట్టం, నిర్భయ చట్టం మీ అందరికీ తెలుసు. ఢిల్లీలో అమ్మాయి బస్సులో పోతుంటుంటే అత్యాచారం చేసి ఆ అమ్మాయిని చాలా రోజులకు పదమూడు రోజుల తర్వాత అమ్మాయి చనిపోయింది. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఐద్వా కానీ విద్యార్థులు కానీ అందరు కానీ పెద్ద ఎత్తున పోరాటం చేసిన తర్వాత నిర్భయ చట్టం వచ్చింది. వచ్చినా కానీ ఇంకా జరుగుతున్నాయి. ఎందుకు దీనికి కారణం? ఎందుకు కారణం అన్నప్పుడు మద్యం కారణము, డ్రగ్స్ కారణము, ఆడ ఆడ ఆడనంటే ఇంకా ఆడామంటే ఇంకా తక్కువ భావన, పెద్ద చదువుకున్నా కానీ ఇంకా తక్కువ భావన అనేది సమాజంలో పాతుకుపోయింది. అందులో భాగంగానే ఇవాళ మహిళపైన అత్యాచారాలు జరుగుతున్నాయి. కాబట్టి మహిళలకు భద్రత కల్పించాలి, అమ్మాయిలకు భద్రత కల్పించాలి. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ మొత్తం కూడా పెట్రోలింగ్ దూరం దూరంలో ఉంటాయి కాలేజీలు కానీ స్కూల్స్ కానీ ఉన్న దగ్గర పెట్రోలింగ్ ఏర్పాటు చేయాలి. మనం అదే లక్ష్యంతో మీరందరు బాగుండాలని మేము కోరుకుంటున్నాం. సెల్ ఫోన్లు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాక మనందరినీ ఖరాబ్ చేస్తుంది, చదువుని ఖరాబ్ చేస్తుంది, మన బుర్రల్ని ఖరాబ్ చేస్తుంది. మంచిగా ఉపయోగించుకుందాం, చెడుకు వదిలేద్దాం. ఇలా నష్టం జరిగేది మనకే. ఇలా ఎంతో మంది అన్యాయం అన్యాయం చేస్తున్నారు మగవాళ్ళు చాలా మంది, అందరూ అనేది కాదు. మన ఎంట పడతారు, బాగున్నాం అంటారు, మనల్ని ఉబ్బిస్తారు, మంచిగా ఉన్నాం అంటారు, అందంగా.
వీళ్ళకు వీళ్ళకు యాక్చువల్గా ఏమేమి ఫైట్ చేసి ఇప్పుడు మెస్ ఛార్జీలు కూడా
మెస్ ఛార్జీలు పెంచాలి. ఎందుకంటే త్రీ ఫోర్ మొన్న కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పెంచుతా అని చెప్పి, కానీ అవి ఇంతవరకు అమలు కాలేదు.
మెస్ ఛార్జీలు.
మెస్ ఛార్జీలు పెంచాలి.
ఐద్వా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పాఠశాలలలో అట్లాగే ఎస్సీ ఎస్టీ హాస్టల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క సమస్యలు తెలుసుకోవటం కోసం మేము ఒక వన్ మంత్ కర్తవ్యంగా తీసుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు కరీంనగర్ జిల్లాకు వచ్చాం. కరీంనగర్ జిల్లాలో గురుకుల పాఠశాల కళాశాల బాలికల వసతి గృహంలో సర్వే చేశాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే అన్ని ఎస్సీ ఎస్టీ హాస్టల్లో వచ్చినటువంటి సమస్యలు ప్రధానంగా ఏంటంటే చాలా జిల్లాలలో నువ్వు ఓల్డ్ భవనాలు ఉన్నాయి హాస్టల్కి సంబంధించి. ఓల్డ్ భవనాలతోటి వాళ్ళ సమస్యలు స్టూడెంట్స్ ఎందుకు ఇబ్బంది గురవుతున్నారంటే వర్షాలు వచ్చినప్పుడు ఆ వర్షపు నీరు రూములలోకి వస్తున్నాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వము నూతన బిల్డింగ్స్ ఎక్కడెక్కడైతే పాత బిల్డింగ్లు ఉన్నాయో ఆ బిల్డింగ్లన్నీ తీసేసి నూతన బిల్డింగ్లు మౌలిక వసతులతో ఉన్నటువంటి భవనాలు కట్టించాలని ఐద్వా ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే స్టూడెంట్స్ కొన్ని నీడ్స్ అవసరం మహిళల అమ్మాయిలకు, అంటే మంత్లీ సమస్యలు ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేకపోతారు తల్లిదండ్రులు, పేద పిల్లలు వాళ్ళు పేదవాళ్ళు వచ్చి హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకు కొన్ని నీడ్స్ అవసరం. కాబట్టి వాళ్ళకి స్టైఫండ్ ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తా అని చెప్పారు, వాళ్ళు ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అన్నా ఆ రకంగా వారి యొక్క నీడ్స్ అవసరమని చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి నెలకు స్టైఫండ్ ఐదు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే బాత్రూమ్స్ ఇవాళ స్ట్రెంత్ ఉంటున్నారు, స్ట్రెంత్ తగ్గట్టుగా ఇవాళ బాత్రూమ్స్ లేకపోవటం వల్ల ఆ పిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్తా ఉన్నారు. అకాడమిక్ స్టార్ట్ అయింది, స్టార్ట్ అయ్యి దాదాపు నెల రోజులు అయింది. నెల రోజులైనా కానీ ప్రభుత్వము కనీసము ఆ విద్యార్థుల యొక్క సమస్యలు ఏంటియో వాళ్లకు నిధులు మంజూరు చేసి వాళ్ళకి కేటాయించాలి. ఎందుకంటే ఒక ఒక కాంట్రాక్ట్ ఉంటుంది, ఆ కాంట్రాక్ట్ బిల్లులు ఆపండి, లేకపోతే ఇంకో బిల్డింగ్ కట్టాలంటే ఆపండి. కానీ ఇక్కడ స్టూడెంట్స్ ఆ స్టూడెంట్స్ ఒక ఒక హాస్టల్లో ఉన్నప్పుడు మంచి వసతితో ఉన్నటువంటి భోజనం కానీ ఏర్పాట్లు కల్పిస్తే మంచిగా చదువుకోగలుగుతారు. కానీ ఒక హాస్టల్కి వచ్చిన తర్వాత ఒక బిల్డింగ్ బాగాలేక సరైనటువంటి తిండి తినకపోవటం వల్ల మానసికంగా కృంగిపోయి చదువు చదువుకోలేక డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము పేద పిల్లలు పే అందరినీ మేము అడిగాం, అందరు కూడా పేదవాళ్ళు, వాళ్ళందరు రెక్క రెక్కాడితేనే డొక్కాడినటువంటి పరిస్థితిలో మా కుటుంబాలు ఉన్నవి. అలాంటి పిల్లలే ఈ హాస్టల్లో చదువుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వెంటనే మేము ఏమైతే ఐద్వా ఎస్ఎఫ్ఐ సమస్యలు చెప్పామో ఆ సమస్యలు మొత్తం కూడా పరిష్కరించే విధంగా ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉందని కోరుతున్నాం. ఇవి పరిష్కరించకపోతే విద్యార్థులందరినీ ఐక్యం చేసి భవిష్యత్తులో ఉద్యమాలు చేపడతామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు మల్లు లక్ష్మి, ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అట్లాగే ఈ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగమణి గారు, అట్లాగే ఈ జిల్లా వైస్ ప్రెసిడెంట్ అన్నపూర్ణ గారు, అట్లాగే జిల్లా కమిటీ సభ్యులు రోజా గారు వచ్చాము. అందరం కూడా సర్వే చేయటం జరిగింది. ఆ సర్వేలో వచ్చిన అంశాలు మీకు విజ్ఞప్తి, మీ ప్రెస్ వాళ్ళు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి రావాలని కూడా మీ అందరికి మనవి చేసుకుంటాం.